Hello friends, welcome to my channel Swarajfamilykitchen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఆల్రెడీ మీకు thumbnail చూస్తేనే టాపిక్ ఏంటనేది అర్థమైపోయి ఉండొచ్చు. గోల్డ్ షాపింగ్ అయితే చేసామన్నమాట, Husband తో కలిసి గోల్డ్ షాపింగ్. సో అసలు గోల్డ్ షాపింగ్ ఏం తీసుకున్నాము, ఎక్కడ తీసుకుంటున్నాము, మనీ ఎంత పడింది, అసలు ఏం గోల్డ్ కొన్నామనేది మీకు డీటెయిల్డ్గా చెప్తాను. అట్లాగే మీకు కూడా ఖచ్చితంగా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఖచ్చితంగా ఉంది. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సో మేమైతే ఏం గోల్డ్ తీసుకుంటున్నాము, ఎక్కడికి వెళ్ళామనేది చెప్తాను. సో మేము ఇప్పుడు ప్రజెంట్ ఖజానాలో ఉన్నామన్నమాట. ఇయర్లీ మాకు వన్స్ గోల్డ్ తీసుకోవటం అలవాటండి. సో ఇయర్లీ జనవరి టు డిసెంబర్ లోపు ఏదో ఒకటి గోల్డ్ రింగ్ కానీ, లైక్ ఇయర్ రింగ్స్ కానీ, ఇట్లా లైక్ మనకి బడ్జెట్ తగ్గట్టుగా తీసుకోవటం అలవాటు అనమాట. సో ఈ ఇయర్ వచ్చేసి మా గోల్డ్ షాపింగ్ ఇదనమాట. ఏం తీసుకుంటున్నాము, ఎలా తీసుకున్నాము అనేది షేర్ చేస్తున్నాను. ఇంతకీ మేము చేసిన గోల్డ్ షాపింగ్లో ఏం తీసుకున్నాం ఏంటనేది చెప్తున్నాను. మా వారికి ఉంది కదా ఈ హ్యాండ్కి బ్రాస్లైట్, ఇదే అండి. ఇయర్లీ మేము ఒకటి తీసుకుంటామని అయితే మీకు చెప్పాను కదా. సో మా వారికి నచ్చింది అండ్ నాకు కూడా బాగా నచ్చింది. ఆయన హ్యాండ్కి చక్కగా సెట్ అయిందనమాట. సో ఇది తీసుకున్నాము. మనం మనీ ఒకేసారి కట్టి పే చేసి తీసుకునే కంటే, బర్డెన్ అయ్యే కంటే, మనం నెల నెల స్కీమ్ కట్టి తీసుకుంటే చాలా కొంచెం బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో ఏంటి అనేది నేను మీకు డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం ఎందుకు ఈ అవకాశాన్ని చేజార్చుకోవడం అంటే ఇదే బాగుంటుందన్నమాట నాకు తెలిసి. సో మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేయండి. సో ఇక్కడ నేను చూసారు కదా, డేట్ ఉంది. డేట్ ఆఫ్ జాయినింగ్ జనవరి 5, 2024లో అయితే నేను ఈ స్కీమ్ స్టార్ట్ చేశాను. సో మేము ఈ ఇయరే కాదు, లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలాగే స్కీమ్ కట్టాను. అప్పుడు బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను అనమాట. ఈ ఇయర్ అయితే నేను ఇక్కడ బ్రాస్లెట్ తీసుకున్నాను. చూసారా ఎంత బాగుందో. సో మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి తప్పకుండా. సో ఇక్కడ మేము తీసుకున్నాము. ఇప్పుడు నెల నెల 3000 3000 తీసి ఈ స్కీమ్కి మనం పే చేసి నెల లాస్ట్లో, సంవత్సరం లాస్ట్లో డిసెంబర్లో వెళ్ళి మనం తీసుకున్నట్లయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఈరోజు గోల్డ్ రేటు 1 గ్రాము 5000 ఉందనుకోండి, నెక్స్ట్ డే వచ్చేసి ఒక 4000 ఉంటే నెక్స్ట్ డే వెళ్ళి మనం చక్కగా ఫోన్లోనే కట్టేసుకోవచ్చు అనమాట. ఫోన్లో ఖజానా యాప్ డౌన్లోడ్ చేసేసుకొని చక్కగా ఈజీగా కట్టుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. సో మేమైతే బ్రాస్లెట్ తీసుకున్నాము. 3000 పే చేసాం కదా మంత్లీ మంత్లీ, మాకు 5 గ్రామ్స్ అయితే సేవ్ అయినాయి.
సో ఇంకా కొంచెం మనీ వేసుకుని టోటల్గా మేము 8 గ్రామ్స్లో తీసుకున్నాము ఈ బ్రాస్లెట్ని. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇక్కడ బ్రాస్లెట్స్ మోడల్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే మనం స్కీమ్ స్టార్ట్ చేస్తాం కదా, నెల నెల మనీ పే చేస్తూ ఉంటాం కదా. మంత్లీలో మనం నెలలో గోల్డ్ ఏ రోజైతే మనకి తక్కువగా చూపిస్తుందో, I mean ఏంటంటే నేను చెప్పబోయేది ఒక గ్రామ్ వచ్చేసి ఒక 4000 తక్కువగా చూపిస్తుంది అనుకోండి, ఆ రోజు మనం పే చేసేసుకున్నట్లయితే ఇక మన మనీ కానీ మనకు వచ్చే మనీని బట్టి మనకి మిల్లీగ్రామ్స్లో రాని హాఫ్ గ్రామ్లో రాని అట్లా వచ్చే మనీ పక్కన మనకి లాక్ అయిపోతుంది. ఆ లాక్ అయిపోయిన మనీ మనకి సేవ్ అవుతుంది. ఇక అసలైన విషయం ఏంటంటే ఇక్కడ మనం తీసుకున్న గోల్డ్కి స్కీమ్ కట్టి నెల నెల పే చేసి తీసుకుంటాం కదా, దానికి వేస్టేజ్ అనేది ఉండదన్నమాట.
ఇయర్లీ
సో మనం లైక్ ఇయర్ రింగ్స్ తీసుకొని, రింగ్ తీసుకొని, బ్రాస్లెట్ తీసుకొని ఎనీ గోల్డ్ ఐటమ్కి వేస్టేజ్ అనేది తీసేస్తారు. మనం బయట గోల్డ్ షాప్లో గోల్డ్ తీసుకునేటప్పుడు వేస్టేజ్ అనేది వేస్తారు.
మనం
ఇలా స్కీమ్ కట్టి తీసుకోవటం వల్ల వేస్టేజ్ తరుగు మజూరా ఏదైతే ఉందో అది వేయరు. సో టోటల్గా మాకు ఈ బ్రాస్లెట్ 70,000 అయింది. స్కీమ్ వచ్చేసి 35,000, మిగతా మనీ మేము పే చేసాము. సో మా బుజ్జి బ్రాస్లెట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ న్యూ ఇయర్లో మాకు మా ఇంట్లోకి అయితే ఈ బ్రాస్లెట్ అయితే వచ్చేసింది. మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. అట్లాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్రాస్లెట్స్ మోడల్స్ అయితే అద్దరిపోయాయి. ప్లీజ్ లైక్ అబ్బా. Thank you for watching. Bye friends.